మీ అందరికీ తెలిసిన వ్యక్తి. మన ప్రపంచంలోనే ఎవరైతే మనకి అత్యధికంగా ఆర్థికంగా అలానే చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా మనకి ఎలన్ మస్క్ అని ఆయన తెలిసిన వాడేనండి. తెలియని వాళ్ళంటూ ఎలన్ మస్క్ గురించి ఎవరు ఉండరు అనేది అతిశయోక్తి కాదు. మనకి ఎలన్ రివి మస్క్ అండి అసలు పేరు. ఎలన్ మస్క్ గురించి మనము చెప్పుకోవాలంటే ఒక చరిత్ర అంతా మనకి సరిపోదు. ఆయన జీవితం అనేది ఒక మరుపురాని అనుభూతిని అనేది మనకి మిగులుస్తుందండి. ఆయన విజయాలు కానీ, అలానే ఆయన సాధించిన ఘన విజయాలు కానీ మనం చెప్పుకుంటూ పోతే మనకి చాలా వాటికి చాలా విధాలుగా మనకి దాని గురించి ఒక అవగాహన అనేది రావటానికి ప్రధాన ప్రధానమైన అవకాశం అనేది ఉంటుందండి. మనకి ఎలన్ మస్క్ పారిశ్రామికవేత్త అనేది మనందరికీ ప్రధానంగా తెలిసిన అంశము. అలానే ఎలన్ మస్క్ అంత పెద్ద వ్యక్తిగా ఎలా ఈ యొక్క సామ్రాజ్యాన్ని అంటే ఈ పారిశ్రామికంగా ఎలా ఆయన ప్రపంచంలోనే అత్యధిక ధనవంతుడిగా మారాడనేది మనందరికీ తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఎంతోగానో ఉంటుంది. మనకి ఎలన్ మస్క్ యొక్క జీవితంలో ప్రధానమైన అంశము ఆయన దక్షిణాఫ్రికా నుంచి అమెరికాకి వలస రావటమేనండి. దాంతో ఆయన జీవితం అనేది మనకి మారిపోవడం అనేది ప్రధానంగా జరిగింది. ఎలన్ మస్క్ జీవితం అనేది మనం ప్రధానంగా పేర్కొనవలసింది మనకి ఆయన కెనడియన్ అమెరికన్గా, అలానే పెద్ద వ్యాపారిగా, అలానే పెట్టుబడిదారుగా, అలానే ఇంజనీర్గా, ఆవిష్కర్తగా మనకి ప్రధానంగా ఎలన్ మస్క్ గురించి తెలుసండి. ఆయనలో భాగంగా ఎలన్ మస్క్ యొక్క అసలు పేరు ఎలన్ రివి మస్క్ అండి. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన మనకి జన్మించడం జరిగింది. మనం ఎలన్ మస్క్ యొక్క జీవితంలోని ప్రధాన అంశాలు ఒక్కొక్కటిగా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మస్క్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన దక్షిణాఫ్రికాలోని ప్రిటోరియాలో మనకి జన్మించాడండి. ఇప్పుడు ఏదైతే మనకి దక్షిణాఫ్రికా దేశం ఉందో ఆ దక్షిణాఫ్రికాలోని ప్రిటోరియా అనే నగరంలో మనకి ఎలన్ మస్క్ అనేది జన్మించడం అనేది జరిగింది. ఎలన్ మస్క్ యొక్క తండ్రి ఎలన్ ఒక ఇంజనీర్ అండి. తల్లి మే కెనడాకు చెందిన ఒక మోడల్ అండి. చిన్న మస్క్ చిన్నప్పటి నుంచి పుస్తకాల పురుగు. బయట వారితో ఎలా ఉండాలో కూడా ఎలన్ మస్క్ అనేది అంతగా తెలియదు. దీంతో తోటి విద్యార్థుల వేధింపులకు తొలి లక్ష్యంగా మనకి ఎలన్ మస్క్ అనేది మారేవాడండి. ఇది అతని జీవితాన్ని అనేది దుర్భరం అనేది చేసింది. ఒకసారి తోటి విద్యార్థులు అతన్ని మెట్ల మీద నుంచి తోసేసి తీవ్రంగా మనకి కొట్టారండి. దీంతో ఎలన్ మస్క్ ఆసుపత్రిలో అనేది చేరి చికిత్స పొందటం అనేది ప్రారంభించారు. ఇప్పుడు అప్పుడు ఆ గాయాల కారణంగా ఇప్పటికీ కూడా ఎలన్ మస్క్ ప్రపంచంలోనే అత్యధిక ధనవంతుడు అయినప్పటికీ కూడా ఊపిరి అనేది సరిగ్గా పీల్చుకోలేడండి. ఈ విధంగా పంతొమ్మిది వందల ఎనభైలో మస్క్ తల్లిదండ్రులు అనేది విడిపోయటంతో మస్క్ మాత్రము తన తండ్రి వద్ద మాత్రమే ఉన్నాడండి.
కానీ ఆ తర్వాత కాలంలోనే ఎలన్ మస్క్ దీన్ని సరైన నిర్ణయం కాదని స్వయంగా ఆయనే చెప్పడం అనేది జరిగింది. పెద్దయ్యాక తండ్రితో కూడా మనకి ఎలన్ మస్క్ అనేది మనకి ప్రధానంగా ఆయనతో కూడా ఆయన బంధాన్ని అనేది కొనసాగించకుండా విడిపోవటం అనేది ఎలన్ మస్క్‌కి ప్రధానంగా చేయటం అనేది జరిగింది. అయితే ఎలన్ మస్క్ యొక్క విజయాలు మనం ప్రధానంగా చెప్పుకోవాలండి. ఎలన్ మస్క్ యొక్క పన్నెండేళ్ల పన్నెండేళ్ల వయసులో మనకి బ్లాస్టర్ అనే వీడియో గేమ్‌ని తయారు చేశాడు. దీనిలో భాగంగా అతను పీస్ అండ్ ఆఫీస్ టెక్నాలజీ అని ఒక పత్రికను దా దీనిని ఐదు వందల డాలర్లకు అనేది కొనుగోలు చేయడం అనేది జరిగిందండి. ఆ తర్వాత పదిహేడేళ్ల వయసులో దక్షిణాఫ్రికా సైన్యంలో పనిచేయడం ఇష్టం లేక ఎలన్ మస్క్ అక్కడి నుంచి కెనడాకు అనేది వలస అనేది వస్తాడు. ఆ తర్వాత ప్రధానంగా ఎలన్ మస్క్ తన దృష్టి అంతా చదువు మీద పెట్టడం అనేది జరుగుతుందండి. ఇప్పుడు కింగ్స్టన్‌లోని కీన్ యూనివర్సిటీలో మనకి రెండేళ్ల పాటు ఎలన్ మస్క్ చదువుకొని అమెరికా అనేది అక్కడి నుంచి అమెరికా అనేది వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. అక్కడ పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయం నుంచి మనకి ఫిజిక్స్‌లో అంటే భౌతిక శాస్త్రంలో మనకి ఎలన్ మస్క్ అనేది పట్టా అనేది పొందడం అనేది జరుగుతుందండి. ఆ తర్వాత మనకి వార్టన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ నుంచి ఆర్థిక శాస్త్రంలో కూడా ఎలన్ మస్క్ అనేది పట్టా అనేది పొందుతాడు. అంటే మనకి ఎలన్ మస్క్ అనే ప్రధానంగా ఇంత స్పేస్‌కి సంబంధించి స్పేస్ ఎక్స్ కానీ ఇన్నిటికి చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎలన్ మస్క్ చేసిన డిగ్రీ అనేది మనకి ఫిజిక్స్ మీద ఆయన డి డిగ్రీ అనేది పూర్తి చేయడం జరిగిందండి. ఆ తర్వాత అతను బిజినెస్ నుంచి కూడా ఆర్థిక శాస్త్రంలో డిగ్రీ అనేది కంప్లీట్ చేశాడు. ఈ విధంగా ఈ రెండు ఉండటం వల్లే ఎలన్ మస్క్ తన జీవిత కాలంలోనే అత్యధికంగా ఈ సంపాదనలో ఒకడిగా వ్యాపారవేత్తగా మనకి ఎదగటానికి ప్రధానమైన కారణాలు ఇవి రెండండి. అలా ఆయన ఎప్పుడైతే అతను బిజినెస్ నుంచి ఆర్థిక శాస్త్రంలో పట్టా పొందాడో అలా ఇరవై నాలుగు వయసులో మస్క్ అప్లైడ్ సైన్సెస్‌లో పిహెచ్డి చేసేందుకు కూడా స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో చేరుతాడండి. కానీ ఆయన మనసు మొత్తం మొత్తం వ్యాపారంపైనే ఉంటుంది. అయితే పిహెచ్డిలో చేరిన రెండు రోజులకే అక్కడి నుంచి కూడా మనకి ఎలన్ మస్క్ అనేది బయటకు వచ్చేస్తాడు. ఆ తర్వాత వ్యాపారాన్ని అనేది సొంతగా ప్రారంభిస్తాడండి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తన సోదరుడు కింబల్తో కలిసి జిప్టూన్ అనే ఒకదాన్ని ప్రారంభిస్తాడు. దీనికి పెట్టుబడి అనేది ఇరవై ఎనిమిది వేల డాలర్లు, అలానే మిగిలినది ఏ ఏంజల్స్ ఇన్వెస్టర్స్ నుంచి మనకి సమకూర్చుకుంటాడండి. ఇది ఒక వెబ్ సాఫ్ట్వేర్ కంపెనీ. న్యూస్ పేపర్లు, ఆన్లైన్ సిటీ గైడ్లను అభివృద్ధి చేసుకోవడానికి మనకి సాయం అనేది చేస్తుంది. దీనికి మస్క్ సీఈఓగా అవుదాం అనుకుంటాడు. కానీ పెట్టుబడిదారులు అంగీకరించకపోవడంతో ఆశలు అనేది నెరవేరలేదండి. ఆ తర్వాత ఆ కంపెనీని కంపాక్ అంటే మూడు వందల ఏడు బిలియన్ డాలర్ నగదు, అలానే ముప్పై ఏడు మిలియన్ డాలర్ వాటాలనిచ్చి మనకి కొనుగోలు అనేది చేస్తాడు. మస్క్ వాటా కింద ఇరవై రెండు మిలియన్ డాలర్లు అనేది వస్తాయండి. చిన్న వయసులోనే అది ఒక భారీ విజయంగా మనకి ఎలన్ మస్క్ ఖాతాలో అనేది పడిపోతుంది. అయితే వ్యాపారిగా అక్కడితో ఎలన్ మస్క్ అనేది ఆగలేదండి. పది మిలియన్ డాలర్తో ఎక్స్ డాట్ కామ్ అనే ఆన్లైన్ బ్యాంకింగ్ సర్వీస్ కంపెనీని కూడా ప్రారంభించడం అనేది జరుగుతుంది. వ్యాపారంలో రాటు తేలిన మస్క్ దీన్ని పేమెంట్ గేట్వే పేపాల్కి అనేది అమ్మేస్తాడు. ఒప్పందంలో భాగంగా మనకి పేపాల్ సీఓ కూడా ఎలన్ మస్క్ అనేది పనిచేస్తాడండి. ఆ తర్వాత పేపాల్ను ఈబే అనేది కొనుగోలు చేస్తుంది. ఇప్పటికే పేపాల్లో అత్యధిక వాటాదారుడైన మస్క్ నూట అరవై ఐదు మిలియన్ డాలర్లు అనేది దీని ద్వారా మనకి అంతం అనేది జరుగుతుందండి. ఆ తర్వాత మనకి అంతరిక్ష ప్రయోగాలు అనేది ఎలన్ మస్క్ ప్రయోగాలు భాగమవుతాయి. పేపాల్ విక్రయానికి సంవత్సరానికి ముందు రెండు వేల ఒకటిలో ఎలన్ మస్క్ ఒక కీలక ప్రాజెక్ట్కి ప్రాణం అనేది పోస్తాడండి. అదే మార్స్ ఓయాసిస్ అనేది. అంగారకుడి జీవనాన్ని సుసాధ్యం చేయడానికి అవసరమైన గ్రీన్ హౌస్ నిర్మాణానికి ఉద్దేశించిన ప్రాజెక్ట్ అది. అంగారకుడి పైకి వెళ్ళాలంటే మనకి రాకెట్లు అనేది అవసరం. దీంట్లో రష్యాలో ఖండాంతర క్షిపణులు కొనుగోలు చేయాలని ఎలన్ మస్క్ అనేది భావిస్తాడండి. అందుకు ప్ర ప్రత్యేకంగా ఎలన్ మస్క్ మాస్కో కూడా వెళ్తాడు. కానీ అక్కడ మస్క్కు తీవ్ర అవమానం అనేది ఎదురవుతుంది. ఒక రాకెట్ను ఎనిమిది మిలియన్ డాలర్లకు విక్రయిస్తామని రష్యా ఆయుధ వ్యాపారులు అనేది తెలుపుతారు. కానీ ఎక్కువ మొత్తం అని మస్క్ అనేది అభిప్రాయపడతాడండి. కొనటానికి డబ్బులు లేవని వెటకారపు మాటలు వినిపించడంతో మా సొంతగా తయారు చేసుకుంటామని సమాధానం ఇచ్చి ఆ మీటింగ్ నుంచి మనకి బయటకు అనేది ఎలన్ మస్క్ వచ్చేయటం అనేది జరుగుతుంది. నేరుగా అమెరికా విమానం అనేది ఎక్కేస్తాడు. అయితే ఆయన మనసులో ఒకే ఆలోచన, ఎలాగైనా అంగారకుడిని చేరుకోవాలి, రాకెట్లను అత్యంత చౌకగా తయారు చేస్తే తప్ప ఇది సాధ్యం కాదని ఎలన్ మస్క్ అనేది అర్థమవుతుంది. దీంతో భాగంగా మనకి స్పేస్ ఎక్స్ అనేది మనకి ప్రధానంగా ఈ సందర్భంలో మనకి రావటం అనేది జరుగుతుంది. రాకెట్ ముడి పదార్థాలకు అయ్యే ఖర్చులకు లెక్కలు వేసుకున్నాయి మస్క్కు విషయం అనేది అర్థమవుతుంది. మార్కెట్లో ఉన్న రాకెట్ల తయారీ అత్యంత చౌకైన విషయము. మార్కెట్ ధరలో మూడు శాతం ధరకే రాకెట్ను తయారు చేసవచ్చని భావిస్తాడు. దీంతో తన సొంత డబ్బు వంద మిలియన్ డాలర్లను పెట్టుబడి పెట్టి రెండు వేల రెండు మే నెలలో స్పేస్ ఎక్స్ అనేది ప్రారంభిస్తాడండి. దీనికి నాసా అనేది ఆర్థిక సాయం అనేది అందజేస్తుంది. అక్కడ తొలుత వైఫల్యాలు అనేది విక్రయిస్తాయి. అలానే రెండు వేల ఆరులో స్పేస్ ఎక్స్ తొలి రాకెట్ అనేది ప్రయోగిస్తుంది. ముప్పై మూడు సెకండ్లోనే అది పేలిపోవడం అనేది జరుగుతుంది. అలా రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో చేసిన ప్రయోగాలు కూడా విఫలం కావడంతో మస్క్ అనేది ఆందోళనకు అనేది లోనవుతాడు. అలా స్పేస్ ఎక్స్ అనేది దివాలా తీయడం ఖాయమని పెట్టుబడిదారులు కూడా మనకి ప్రధానంగా భావించారండి. అయితే వారి వద్ద ఒక్క ఒక్క ఉపగ్రహానికే ఏదైతే ఒక్క ప్రయోగానికి మాత్రమే డబ్బు అనేది ఉంటుంది. ఆ ప్రయోగం అనేది ఆయన జీవితాన్ని మార్చేసిందండి. అలా రెండు వేల ఎనిమిది సెప్టెంబర్లో ప్రయోగించిన ఫాల్కన్ వన్ రాకెట్ అనేది విజయవంతంగా భూకక్షలోకి అనేది చేరుకోవటం జరుగుతుంది. దీంతో అదే ఏడాది నాసా ఒకటి పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల భారీ కాంట్రాక్ట్ అనేది మనకి స్పేస్ ఎక్స్ అనేది అందజేస్తుందండి. ఈ కాంట్రాక్ట్ ప్రకారము అంతర్జాతీయ కేంద్రానికి అవసరమైన సామాగ్రి అనేది ఎలన్ మస్క్ అనేది తరలించాల్సి ఉంటుంది. దీనికోసము మనకి స్పేస్ ఎక్స్ అనేది ప్రయోగాలు అనేది చేస్తుంది. రెండు వేల పదిహేను డిసెంబర్ ఇరవై రెండున పునర్వినియోగానికి అవకాశం ఉన్న రాకెట్ అనేది ప్రయోగించింది. ఈ రాకెట్ విజయవంతంగా మళ్ళీ భూకక్షలో నుంచి లాంచింగ్ ప్యాడ్ అనేది తిరిగి రావడం అనేది జరుగుతుందండి. మానవ చరిత్రలో ఈ విధమైన ప్రయోగము విజయవంతం కావడం అనేది ఇదే తొలిసారి. ప్రైవేటు రంగంలో అతిపెద్ద రాకెట్ల ఇంజన్ తయారీ సంస్థగా మనకి స్పేస్ ఎక్స్ అనేది అవతరిస్తుంది. తాజాగా మనకి ప్రయోగించిన ఫాల్కన్ హెవీ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన రాకెట్ అండి. ఈ రాకెట్ ద్వారా ఒక కారును అంతరిక్షంలోకి ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. దీనికి వినియోగించిన కారు టెస్లా సంస్థది. టెస్లా కూడా మనకి మస్క్ ఆలోచనలో నుంచి పుట్టిన సంస్థేనండి. అలా మనకి టెస్లా కారు యొక్క సంస్థ యొక్క స్థాపన అనేది ఎలన్ మస్క్ మాస మానస పుత్రికలో టెస్లా కూడా ఒకటిగా మారుతుంది. అలా రెండు వేల రెండులో స్పేస్ ఎక్స్ను ప్రారంభించిన తర్వాత రెండు వేల మూడులో టెస్లాకు జీవం పోస్తాడు ఎలన్ మస్క్. రాకెట్ల వ్యయాన్ని తగ్గించాలనుకున్న మస్క్ కార్ల వ్యయాన్ని ఎందుకు తగ్గించకూడదని భావిస్తాడండి. ఈ ఆలోచన ప్రతిరూపమే మనకి టెస్లా. ఈ కంపెనీ విద్యుత్ కార్లు అనేది అభివృద్ధి అనేది ప్రధానంగా చేస్తుంది. ఈ కంపెనీ తొలి కారు రోడ్ స్టర్ అత్యంత వేగంగా దూసుకుపోయే ఈ కారు చాలా ఖరీదైనదండి. దీనితో దీని లాంచింగ్ అనేది చాలా ఆలస్యం అవుతుంది. ఫలితంగా రెండు వేల ఎనిమిదిలో కంపెనీ ఆర్థిక ఎదురుదుడుకులను వదులుకుంది. అంతగా అంటే కంపెనీ మూతపడే స్థితికి కూడా వస్తుంది. దీంతో తనకున్నది మొత్తం టెస్లాలో పెట్టుబడిగా మనకి ఎలన్ మస్క్ అనేది పెట్టడం అనేది జరుగుతుంది. అది భారీ విజయం అనేది సాధించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత కంపెనీ అనేది వెనుదిరిగి చూసుకోలేదండి. టెస్లా మోడల్ మూడు కారును ముప్పై ఐదు వేల డాలర్లకు అందజేస్తామని ప్రకటించింది. దీనికి రోజుకు పద్దెనిమిది వందల బుకింగ్ల చొప్పున మనకి రావటం అనేది జరుగుతుంది. అలా రెండు వేల పదిహేడు నుంచి ఈ కారు మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చింది. ఇది ఒక భారీ విజయము. ఇవే కాక సోలార్ సిటీ, హైపర్ లూపు, అలానే open A I, Neuralink, the Boring Company వంటి ప్రతిష్టాత్మక సంస్థలు మస్క్ ఆలోచనల నుంచి పుట్టినవేనండి. మనకి మస్క్ క్వీన్స్ విశ్వవిద్యాలయంలో చదివేటప్పుడే జస్టిన్ విల్సన్తో ఆయన వ్యక్తిగత జీవితం కనుక చూస్తే మనకి ఆయన మస్క్ క్వీన్ విశ్వవిద్యాలయంలో చదివేటప్పుడే జస్టిన్ విల్సన్తో మనకి పరిచయం అనేది ప్రేమగా మారుతుంది. తర్వాత ఆమెనే పెళ్లి చేసుకుంటాడండి. వీరికి ఐదుగురు పిల్లలు. వీరిలో కవర్లు అలాంటి ట్రిప్లెట్లు ఉండటం కూడా విశేషము. స్పేస్ ఎక్స్ ప్రాజెక్ట్ ప్రారంభ సమయంలో పెద్ద కుమారుడు కన్నుమూయటం కూడా మస్క్ అనేది కలవ కల కలిచివేస్తుంది. రెండు వేల ఎనిమిదిలో జస్టిన్ నుంచి విడిపోతాము. అలానే టెస్లా మా అలానే టొస్కా మా మనకి రెండు వేల పదిలో మనకి అంబర్ హెడ్తో మనకి ఎలన్ మస్క్ అనేది డేటింగ్ అనేది చేస్తాడండి. అంబర్ హెడ్ వల్లే మనకి జానీ డెప్కి అలానే మనకి ఎలన్ మస్క్ మధ్య తగాదులు కూడా మనకి ప్రధానంగా ఏర్పడతాయి. అలానే ఎలన్ మస్క్ ఈ యొక్క అంబర్ హెడ్కి సపోర్ట్ చేస్తే మిగతా వాళ్ళందరూ కూడా జానీ డెప్ అనేది మనకి ప్రధానంగా సపోర్ట్ అనేది చేస్తారండి. కానీ వీళ్ళు ఒక సంవత్సరం డేటింగ్ తర్వాత ఎలన్ మస్క్ కూడా అంబర్ హెడ్తో విడిపోవటం జరుగుతుంది. అలా మే ఏడు రెండు వేల పద్దెనిమిదిలో మస్క్ గ్రిమ్స్తో డేటింగ్ అనేది ప్రారంభించాడు. గ్రిమ్స్ మే నాలుగు రెండు వేల ఇరవైన తన కుమారుడికి జన్మిస్తుందండి. మస్క్ అతనికి ఎక్స్ఈఏ ట్వెల్వ్ అని పేరు కూడా పెట్టడం అనేది జరుగుతుంది. ఇది మనకి ప్రధానంగా ఎలన్ మస్క్ యొక్క ప్రయోగాలు, అలానే ఎలన్ మస్క్ యొక్క జీవిత చరిత్ర గురించి అండి. అలానే మనకి ఎలన్ మస్క్ జీవితం అనేది మనందరికీ ఎంతో ఆదర్శప్రాయము. ఎలన్ మస్క్ తన జీవిత కాలంలో ఎన్నో ఒడిదుడుకులు అనేది ఎదుర్కొన్నప్పటికీ ఆయన తన విజయాలను మాత్రము లెక్క చేయకుండా అపజయాలు అనేది విజయం వైపే దూసుకెళ్ళాడండి. అందుకే వాళ్ళ ప్రపంచంలోనే అందుకే ఇవాళ ప్రపంచంలోనే అత్యధిక ధనవంతుల్లో ఒకటిగా మనకి ఎలన్ మస్క్ అనేది నిలవటం అనేది జరిగింది. ఈ విధంగా ఫోర్బ్స్ పత్రిక ప్రకటించిన అత్యంత ధనవంతుల జాబితాలో మనకి ఎలన్ మస్క్ అనేది తొలి స్థానాన్ని అనేది చేజిక్కించుకోవడం జరుగుతుందండి. స్పేస్ ఎక్స్ అలానే టెస్లా మోటార్ యొక్క సీఈఓగా, ప్రొడక్ట్ ఆర్కిటెక్ట్గా, సోలార్ సిటీ చైర్మన్గా, ఓపెన్ ఏ యొక్క చైర్మన్గా వివిధ హోదాలో మనకి ఎలన్ మస్క్ జరుగుతుందండి. అయితే మనకి ఎలన్ మస్క్ ఇప్పుడే కాదు, ఇంకా ముందు ముందు ఎన్నో ఆవిష్కరణలకు అనేది తన తోడ్పాటు అనేది అందించడానికి కూడా మనకి ప్రధానమైన అవకాశం ఉంటుంది. గొప్ప ఆవిష్కర్తగా, అలానే పెద్ద వ్యాపారిగా, అలానే పెద్ద పెట్టుబడిదారుడిగా, ఒక గొప్ప ఇంజనీర్గా మనం ఎలన్ మస్క్ అనేది మనం భావించవచ్చండి. అలానే ఎలన్ మస్క్ గురించి మనకు తెలియని విషయం కాదు. మనకి ఎప్పుడైతే మనకి అమెరికాలో ఎలక్షన్లు జరిగినాయో ఎలక్షన్లో ఎలన్ మస్క్ ప్రధానంగా మనకి డొనాల్డ్ ట్రంప్కి సపోర్ట్ అనేది చేశాడండి. ఈ విధంగా మనకి అంతకుముందు డెమోక్రటిక్ పార్టీ అనేది మనకి అమెరికాలో అనేది మనకి ప్రధానంగా అధికారంలో ఉండేది. ఆ డెమోక్రటిక్ పార్టీలో మనకి ఓటర్స్గా మనకి ప్రధానంగా మనకి ఎవరైతే అంతకుముందు అమెరికా అధ్యక్షుడిగా జో బైడెన్ ఉన్నాడో, జో బైడెన్ ప్రభుత్వం నుంచి మన కమలా హారిస్ అనేది మనకి అమెరికా అధ్యక్ష పథకాలు అనేది ఈ యొక్క డెమోక్రటిక్ పార్టీలో ఇవ్వటం అనేది జరిగింది. ఆమెకు వ్యతిరేకంగా అలానే ఎలన్ మస్క్ డొనాల్డ్ ట్రంప్కి అమెరికా గ్రేట్ అగైన్ అనే ప్రోగ్రాంలో భాగంగా డొనాల్డ్ ట్రంప్ అనేది మద్దతు అనేది తెలుపడం అనేది జరుగుతుందండి. ఆ డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడైతే మద్దతు తెలుపుతాడో అమెరికాకి సంబంధించి ఏదైతే మనకి ఈ యొక్క సంస్థకు సంబంధించి అమెరికాకు సంబంధించి డొనాల్డ్ ట్రంప్ అతన్ని కీలక పదవిలో కూడా మనకి నియమించడం అనేది జరుగుతుందండి. ఈ విధంగా ట్రంప్ ట్రంప్ తర్వాత అత్యంత విలువైన భాగస్వామిగా అలానే మనకి తెలియని ఈ యొక్క ఏదైతే మనకి సోనియా గాంధీ లాగా ఎలన్ మస్క్ అనేది పనిచేయటం అనేది అమెరికాలో ప్రధానంగా మనం చూడవచ్చండి. అయితే ఏదేమైనప్పటికీ ఎలన్ మస్క్ ఎక్కడో ఒక దక్షిణాఫ్రికాలో జన్మించి ఎప్పుడో తల్లిదండ్రులు అనేవాళ్ళు విడిపోయినా కూడా అతను తన జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా జీవితంలో ఎంతో పైకి ఎదిగి ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా మారటం మాత్రము ఒక రికార్డ్ అండి. ఆయన జీవితం అనేది అందరికీ ఆదర్శప్రాయము. ఆయన జీవితం అనేది అందరికీ ఆదర్శప్రాయం అండి. ఎలన్ మస్క్ గురించి, ఆయన జీవితం గురించి, ఆయన అలానే ఈయన పుట్టినరోజు సందర్భంగా ఆయన గురించి తెలుసుకోవడము మనందరికీ కూడా ఎంతోగానో గర్వకారణం అండి. ఇది ఎలన్ మస్క్ గురించి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.